ఇక్కడ పక్కా స్కెచ్తోనే జగన్ మనుషులను కాపాడేందుకు ముంబై నటి బలి అంటూ, అలాగే హాస్టల్ బాత్రూంలలో కెమెరా కళ్ళు అంటూ గుడ్లవల్లేరు కాలేజీ హాస్టల్లో హిడెన్ కెమెరాలు కలకలం సృష్టిస్తున్నాయి. విద్యార్థులు తీవ్ర ఆందోళన చేపట్టారు గత నాలుగైదు రోజులుగా. సో దీనిపైన డిస్కస్ చేద్దాం. డిబేట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు రాజకీయ విశ్లేషకులు కప్పర్ ప్రసాద్ గారు. నమస్తే ప్రసాద్ గారు, గుడ్ మార్నింగ్. ప్రసాద్ గారు, మనం చూస్తున్న గుడ్లవల్లేరు ఘటన తీవ్రంగా అందరినీ కలిచివేస్తుంది. అసలు చదువు సంస్కారం నేర్పాల్సిన విద్యా సంస్థలు కానీ అసలు స్కూల్కు కాలేజ్కి పంపితే ఏం నేర్పుతారో, అసలు ఏం నేర్చుకుంటారో అన్న భయం పట్టుకుంది. అండ్ పెద్దల్లో కూడా ఆ ఆలోచన మొదలైంది, ఏంటి మేము కాలేజ్కి కానీ స్కూల్కి కానీ పంపిస్తే ఇలాంటి దుర్ఘటనలు జరిగితే ఏంటి పరిస్థితి అన్న ఆలోచనలో పడ్డారు. మీ అభిప్రాయం ఏంటి దీనిపైన? మ్యూట్లో ఉన్నారు ప్రసాద్ గారు.
నమస్కారం.
నమస్తే. Okay okay
okay. మీకు swatantra TV ప్రేక్షకులకు నమస్కారం. ప్రధానంగా ఇప్పుడు మీరు చెప్పినటువంటి అంశం ఏదైతే ఉందో, బాలికల హాస్టళ్లలో హిడెన్ కెమెరాలు పెట్టడం అన్నది ఇది చాలా దారుణం. ఇది ఒక రకంగా మానసికంగా కొంత దాన్ని ఏమంటారంటే మానసిక పరివర్తన లేనటువంటి వ్యక్తులు చేసేటువంటి కార్యం ఇది. ఇది దీనికి ముఖ్యంగా చదువు కంటే ముఖ్యంగా సంస్కారం అవసరం. సంస్కారం లోపించడం వల్లనే ఇట్లాంటి ఎక్కువగా జరుగుతుంటే అనిపిస్తూ ఉంటుంది.
ఎస్
దీనిపైన చాలా కఠినమైనటువంటి చర్యలు అయితే తీసుకోవాలి. మనం దేశవ్యాప్తంగా చూస్తే అన్ని దగ్గరలో కూడా మహిళలకు సంబంధించినటువంటి అనేక అంశాలు బయటకు వస్తూ ఉన్నాయి. మనకు పశ్చిమ బెంగాల్లో డాక్టర్ పైన రేప్ అండ్ మర్డర్, అట్నే ఇందాక మీరు చదివినరు నటి పైన అనేక రకాలైనటువంటి అక్రమ కేసులు పెట్టడం, వేధింపులు చేయడం, అట్లా చాలా అంశాలు.
అవును, వేధింపులు.
నువ్వు ఎక్కడ పోయినా మహిళలకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి అనేది. అట్నే ఇవాళ పత్రికల్లో వచ్చినటువంటి ఒక ప్రధాన వార్త కూడా ఏంటంటే, డాక్టర్లు రాత్రిపూట డ్యూటీ చేయాలంటే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అంటే అదొక్కటే కాదు, సమాజంలో మహిళకు సరైనటువంటి గౌరవము మర్యాద దక్కడం లేదనేది స్పష్టంగా అర్థమవుతా ఉంది. దీనికి కారణం ఏంది? దీన్ని నీకు చదువు విపరీతమైనటువంటి స్థాయిలో చదువుకుంటా ఉన్నా, పీజీలు డాక్టరేట్లు తీసుకుంటా ఉన్నా కూడా సంస్కారం లోపిస్తుంది అనేది స్పష్టంగా మనకు అర్థమవుతా ఉంది. అయితే ఈ సంస్కారం లోపించినటువంటి వ్యక్తుల పట్ల ప్రభుత్వాలు కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ కఠినమైనటువంటి చర్యలు తీసుకోకపోతే ఏమైందంటే, ఏం చేసినా ఏం కాదులే, ఏదో ఒక చిన్న ఫైన్తోనో చిన్న శిక్షతోనో తప్పించుకోవచ్చు అనేటువంటి ఒక మనస్తత్వానికి వచ్చేసినప్పుడు మరోసారి నేరం చేయడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి అట్లాంటివి చేయొద్దు. తర్వాత ఇప్పుడు గుడ్లవల్లేరు విషయానికి వచ్చినప్పుడు పాపం ఇంజనీరింగ్ కాలేజీలో ఎంత ఆశతోటి పిల్లల్ని పంపిస్తారు కాలేజీలకు, హాస్టల్లో ఉంచుతారు.
వెళ్ వెళ్తారు. అవును అవును.
హాస్టల్లో ఉంచిన ప్రతి సందర్భంలో రోజు అసలు కళ్ళ కన్నా తల్లిదండ్రులకు నిద్ర ఉండదు. ఏమవుతుందో ఏమవుతుందో అనేటువంటి వీళ్ళ మనసంతా అమ్మాయిల మీద అక్కడ ఉండేటువంటి హాస్టల్ పరిసరాల్లోనే తిరుగుతూ ఉంటుంది. వాళ్ళకి ఏమవుతుందో, ఎట్లున్నారో, వేధింపులకు గురవుతా ఉన్నారో, మాకు మనం చెప్పుకోవడానికి ఇబ్బంది పడతా ఉన్నారేమో అని అనిపిస్తూ ఉంటుంది ప్రతి ఒక్కరికి. అంటే ఒక మా అమ్మాయి పోయినా సేఫ్, చాలా ఇబ్బంది ఏం లేదు, చాలా బ్రహ్మాండంగా ఉంది అనేటువంటి ఆ అవ- ఆ- అవకాశం ఉంటే ఇంకా ఎక్కువగా చదివించడానికి మహిళల్ని ముందుకు తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇట్లాంటి దుర్మార్గం చాలా వెంటనే ఆ కా- ఆ ఏదైతే విషయం బయటకు వచ్చిందో వెంటనే కాలేజ్ యొక్క పర్మిషన్ ముందు రద్దు చేయాలి. కాలేజ్ పర్మిషన్ రద్దు చేసి ఎవరైతే దాన్ని ఆ, అక్కడ మేనేజ్మెంట్ లో ఉండేటువంటి హాస్టల్ వార్డెన్ కానీ లేకపోతే ప్రిన్సిపల్ కానీ లేకపోతే కాలేజ్ యాజమాన్యాన్ని ముందుగా అరెస్ట్ చేయండి, తర్వాత విచారణ చేయండి, నో ప్రాబ్లం.
అవును.
తర్వాత ఒకవేళ విచారణలో తప్పని తేలితే కాలేజీ పర్మిషన్ ఇచ్చేయండి, నో ప్రాబ్లం. కానీ ముందు కాలేజీ పర్మిషన్ రద్దు చేసి వాళ్ళందరినీ ముందు అదుపులోకి తీసుకోవాలి. అదుపులోకి తీసుకున్నట్టయితే వేరే కాలేజీలకు ఏమొస్తుందంటే ఒక రకమైనటువంటి భయం వస్తుంది. ఏదైనా జరిగిందంటే అమ్మో చాలా పెద్ద చర్యలు ఉంటాయి, మాకేదైనా ఇబ్బంది కలిగితే మేము మేనేజ్మెంట్ లోపలికి పోవాల్సి వస్తుంది అనేటువంటి ఒక భయం ఉన్నప్పుడు మేనేజ్మెంట్ చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తుంది. ఇప్పుడు ఏమైతుంది, నాకు సంబంధం లేదండి కాలేజ్ మాదే కానీ నేను దాని వ్యవహారాలు చూడట్లేదు అంటే మరి ఎవరు చూస్తారు
అసలు ఘటన జరిగి వారం రోజులు అయినప్పటికీ కూడా యాజమాన్యం ఇంతవరకు దానిపైన స్పందించలేదు. అండ్ ఎప్పుడైతే పోలీసులకు తెలిసిందో ఈలోపే వాళ్ళు ఆధారాలని కూడా మాయం చేశారు. ఓకే, ఇప్పుడు ల్యాప్టాప్లు కానీ గ్యాడ్జెట్స్ కానీ అన్నీ తీసుకుని చెక్ చేస్తున్నప్పటికీ కూడా, ప్రతిదీ క్షుణ్ణంగా చెక్ చేస్తున్నప్పటికీ కూడా ఇది దొరకకుండా చేశారు. అసలు యాజమాన్యం ఎంత మిస్టేక్ చేసింది ఈ విషయంలో?
అని నేను అ- అక్కడికే వస్తున్నాను. ఇప్పుడు మే మెయిన్ ఏం జరుగుతుందంటే ఇలాంటి సంఘటనలో యాజమాన్యం చాలా ఈజీగా చేతులు దులుపుకుంటది. ఎందుకంటే మాకు సంబంధం లేదండి, ఆ కాలేజీ మాదే కానీ అక్కడ వ్యవహారాలు మేము చూడం కదా, అన్ని మాకేం పట్టింపు, మేము చూడం కదా, ఎవరో వాచ్మెన్ చేసినాడో లేకపోతే అక్కడ ఉండే అటెండర్ చేసినాడో లేకపోతే అక్కడ మా ఎవరో ఒకరి మీద నెపం, కింది స్థాయి వాళ్ళ మీద నెపం నెట్టేసి వీళ్ళు తప్పించుకునేటువంటి ప్రయత్నం చేస్తారు ఎక్కడైనా. నేనేమంటున్నానంటే అలాంటి వ్యవహారం కాదు సార్, ఆ చేసినటువంటి వాచ్మెన్ లేకపోతే అక్కడ ఉన్న వార్డెను లేకపోతే ఇంకా ఇంకెవరు బాధ్యులైతే వాళ్ళతో పాటు యజమానిని కూడా బాధ్యుల్ని చేయాలి దానికి. నువ్వు చూసుకోలేనప్పుడు, నీకంత సమయం లేనప్పుడు, నీ కాలేజీలో ఏం జరుగుతుందో చూసుకోలేనప్పుడు నువ్వు ఎందుకు దానికి యజమానిగా ఉంటావు, చైర్మన్గా ఉంటావు?
అవును
ఇది ఇప్పుడు ఎక్కడైతే వాళ్ళని కనుక మనం చర్యలు తీసుకుంటే వాళ్ళు వారంకో పదిహేను రోజులకు ఒక రివ్యూ పెట్టుకుంటారు, కాలేజీలలో ఏం జరుగుతుందో తెలుసుకుంటారు.
అవును
మీకు చాలా విషయాలలో మనం గమనిస్తే మహిళల విషయం అనే కాదు, మామూలుగా పాఠశాల విద్య కానీ లేదా ఈ ఇంజనీరింగ్ స్పెషల్ ఇంజనీరింగ్ కాలేజీల వరకు కనీస ప్రమాణాలను సైతం పట్టించుకోకుండా పాటించకుండా ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి మనకు కనబడతా ఉన్నది.
పాటించట్లేదు. అవును అవును
ఆ స్కూల్ ఫీజుల దగ్గర నుంచి ఇప్పుడు నువ్వు ఫీజులు బాగా తీసుకుంటున్నావు, రక్షణ కూడా అంతే రకం కల్పించాలి కదా. ఇప్పుడు పా అక్కడికి ఇంజనీరింగ్ కాలేజీ అమ్మాయిలు అంటే చాలా పెద్దోళ్ళు, twenty twenty one twenty two years ఉండేటువంటి అమ్మాయిలు ఉంటారు కదా, ఆ ట్వంటీ ఇయర్స్ ఉండే అమ్మాయిలు ఉంటారు కదా. నువ్వు వాళ్ళందరికీ సరైనటువంటి రక్షణ కల్పించకపోతే, బాత్రూమ్లలో హిడెన్ కెమెరాలు పెడితే ఆ వీడియోలు బయటకు వస్తే ఏ రకమైనటువంటి ప్రభావం సమాజం పైన ఉంటుంది?
అవును
ఇది భవిష్యత్ తరాలకు కూడా చాలా ఇబ్బందికరం. ఎందుకంటే అమ్మాయిలను చదివించాలన్నా ఇప్పటికే చాలా మంది తల్లిదండ్రులు పిల్లల్ని హాస్టల్లో ఉంచడానికి చాలా ఇబ్బందులు పడతారు.
ఏమో ఎక్కడ ఎక్కడేమవుద్దో ఎందుకు అనేటువంటి ఒక భయం వాళ్ళ లోపల ఉంటుంది. ఇది సేఫ్టీ ఎంత ఉంది, చాలా బ్రహ్మాండంగా ఉంది అన్నా కూడా చదివిపోయడానికి ఇబ్బందులు పడుతున్నటువంటి ఈ తరుణంలో ఇట్లాంటి విషయాలు బయటకు వస్తే భవిష్యత్ తరాలకు చాలా విద్య, స్త్రీల యొక్క విద్య పైన ఇది చాలా ప్రభావం చూపేట అవకాశం ఉంటుంది. వాళ్ళు ఏమంటే లేకపోతే తల్లిదండ్రులు దగ్గర ఉన్నటువంటి పాఠశాలలో జాయిన్ చేయడము, దగ్గర ఉండే కాలేజీలో జాయిన్ చేయడం, రోజు పోవడం, తీసుకొని రావడం, తీసుకొని పోవడం, ఇట్లాంటి వ్యవహారాలకు అలవాటు పడతారు. చాలా మానసికంగా చాలా ఇబ్బందులు పడతారు. ఇప్పుడు అమ్మాయి ఎంత ధైర్యంగా నేను పోతాను డాడీ నాకేం కాదు అని చెప్పినా కూడా మానసికంగా వీళ్ళు పడేటువంటి హింస, వీళ్ళు పడేటువంటి ఇబ్బంది వేరే వాళ్ళకి తెలియదు.
వెనకడుగు వేస్తారు. అవును, వెనకడుగు వేస్తారు పాపం వెళ్ళడానికి కూడా.
ఏమంటారండి, వెనకడుగు పోయడం ఏం జరుగుతుందో అమ్మాయి చెప్పుకోలేకపోతుందేమో, ఒక అనుమానం ఏమొస్తుందంటే అమ్మాయి ఏదైనా జరిగితే మాకు చెప్పుకోలేకపోతుందేమో, ఇబ్బందులు పడుతుందేమో అనేటువంటి ఒక వేదన ప్రతి తల్లిదండ్రికి ఉంటుంది.
అవును
కాబట్టి ప్రభుత్వం ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి పైన ప్రజలందరికీ నమ్మకం ఉంది, ఆయన మంచి పరిపాలన అందిస్తారు, ఇట్లాంటి విషయాలలో కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటారు అనేటువంటి పేరు ఆయనకు ఉంది.
అవును
కాబట్టి ఆయన ఇప్పటికైనా ఈ రోజుకైనా వెంటనే ఆ కళాశాల యొక్క పర్మిషన్ను తాత్కాలికంగా రద్దు చేయాలా. రద్దు చేసి యజమానిని కేసు నమోదు చేసి వెంటనే ఆయన్ని కస్టడీలోకి తీసుకోవాలా. దాని తర్వాత మిగతా చర్యలకు తీసుకోవాలి. ఒకవేళ నిజంగానే అక్కడ జరిగింది కరెక్ట్ కాదంటే తర్వాత నువ్వు దాన్ని కాలేజీ పర్మిషన్ పునరుద్ధరించు.
right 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 sir
లేకపోయినట్టయితే ఏమైందంటే ఆహా ఏం కాదులే, ఏం జరిగినా ఏం కాదులే అనేటువంటి ఒక మన భావం ప్రతి ఒక్కరికి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇది ఇతర కాలేజీల పైన కూడా ప్రభావం పడేటువంటి అవకాశం ఉంటుంది.
right right
ముఖ్యంగా భవిష్యత్ తరాలకు మహిళలకు విద్య అనేది చాలా ఇబ్బందికరంగా పరిణమించేటువంటి పరిస్థితులు ఉంటాయనిపిస్తుంది.
right.